హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసరికి ఇంకా గురువారం వ్లాగ్ అన్నమాట. అంటే పూజకు ముందు రోజు క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ అందుకనే సింపుల్గా ఇంకా ఉప్మా అయితే టిఫిన్ చేసేసాను అనమాట. ఇంకా చేసేసి ఇంకా వెంటనే ఇంకా వంట కూడా చేసేస్తున్నాను. ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. నిన్న కొంచెం పప్పు వాక్కాయ వేసి వండాను కదా, అది కూడా ఉంది. ఓ పక్కన రైస్ పెట్టేశాను. ఇంకేంటంటే మనం ఏదైనా క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు కొంచెం వంట చేసేసుకుని పక్కన పెట్టుకున్నామంటే ఇంకా దాని తర్వాత క్లీనింగ్ అంతా చేసుకోవచ్చు అన్నమాట. మళ్ళీ మధ్యలో అది ఆపేసి మళ్ళీ వచ్చి వంట చేయాలంటే కష్టం కదా. అది కాకపోయినా ఇంక ఇవన్నీ క్లీన్ చేస్తాను కదా, అందుకని చెప్పేసి ముందుగా అయితే వంట చేసేసి ఇవి పక్కన పెట్టేస్తాను. ఇంక అందుకనే ఇంకా ఇక్కడ దొండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. మీ శుభ్రాలు అవి అయిపోయినాయా? నిజంగా చెప్పాలంటే బాబోయ్, ఇంకా వారం రోజులు ఉంది కదా, ఇంకా 5 రోజులు ఉంది, 4 రోజులు ఉంది, 3 రోజులు ఉంది అని లెక్కలు వేసుకుంటూ వచ్చానండి. ఇంక ఇంట్లో వాళ్ళందరూ ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు అని చెప్పి చూసి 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 ఇంకెవ్వరూ చెయ్యను అంటే వాళ్ళకి టైం లేదన్నమాట. ఇంకా అలా అనడంతో ఇంక నేనే ఇంకా రేపొద్దున పూజ కదా, ఇంక ఇవాళ ఏదో ఒకలాగా ఇంకా చేసేవలసిందే శుభ్రం అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ నేనైతే మొదలుపెట్టాను. ఇంకా హాల్ అంతా దులిపేసాను. ఇంకా సోఫా సెట్, ఇంకా ఈ కర్టెన్స్ అన్నీ తీసేసి ముందైతే ఇంకా ఇవి వాషింగ్ మిషన్లో వేసేసానంటే అది అవుతూ ఉంటుంది. అప్పుడైతే ఇక్కడ కొంచెం ఈ క్లీనింగ్ అవి చేసేసుకుందాం అని చెప్పేసి ఇంకా అవన్నీ వేసేసాను అనమాట. ఎవరు అంటే వాళ్ళకి కుదరక ఎవరు హెల్ప్ చేయలేదు. పనంతా ఇంకా నా మీదే పడిపోయింది. ఇంకా చూస్తా చూస్తా ఇంకా రేపు పూజ, ఇంకా కాళ్ళు చేతులు ఇంకా ఆడట్లేదు అనమాట. ఇంకా ఏమి క్లీనింగ్ అవ్వలేదు ఏంటి అంటే ఇంకా టైం ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉందిలే అని చెప్పేసి అనిపిస్తుంది. నాకైతే ఏంటంటే ఇంకా రేపు పండగ, ఈవేళ కొంచెం కంగారు వచ్చేస్తుంది అనమాట. ఒక 2-3 రోజులు ఉందంటే ధీమా వచ్చేస్తుంది ఎప్పుడు అంతే. కాకపోతే పనంతా పూర్తి చేసేస్తాను నేను, అలాగా వదిలేను. ఇంకెవరు హెల్ప్ చేసినా చెయ్యకపోయినా ఇంక నాకు తప్పదు కదా అని చెప్పేసి అయితే నేను ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఎటొచ్చినా బెడ్రూమ్ ఎప్పుడో క్లీన్ చేసేసి ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది. ఇంకా ఎప్పుడు హాల్లోనే ఉంటాము, హాలే ఎక్కువ వాడుకుంటాము. ఇంకా వంటగది ఇవన్నీ ఇంకెక్కువ రెండే కదా మనం ఎక్కువ వాడుతూ ఉంటాము. ఇంకా వంటగదిలో నీచు అవి వండుతాం కనుక అందుకని ఒకసారి ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసాను అనమాట. ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అంటే ఈ కర్టెన్స్ అని ఇవన్నీ మొత్తం తీసేసాను కదా, అవన్నీ వేసేసామంటే అది అవుతూ ఉంటుంది. ఇంక నేను ఇప్పుడైతే ఇంకా క్లీనింగ్ సెక్షన్ అయితే మొదలు పెడుతున్నాను. చాలా పని అయిపోయిందండి. ఒకేసారి ఒకే రోజు పని అంతా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అసలు కూర్చోకుండా, అంటే కొంచెం పని చేయడం, మళ్ళీ కొంచెం కూర్చొని రిలాక్స్ అవ్వడం, మళ్ళీ పని చేయడం అన్నమాట. ఇంకా అలా నేను ఒక అంటే మీకు ముందుగానే చెప్పాను కదా! అసలు అంతలాగా ఒకేసారి పనంతా చేయలేనమాట. కొంచెం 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 గ్యాప్ తీసుకుంటాను. అలాగని చెప్పేసి మొత్తం ఇల్లంతా ఒకే రోజు మొత్తం తీసేసి అలాగైతే చేయనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ సర్దేసుకుంటాను. అలా అయితే నాకు కొంచెం ఈజీగా అనిపిస్తది. మనకి ఎలా ఈజీగా అనిపిస్తదో అలాగే మనం చేయగలం కదా! అదే ఇంట్లో వాళ్ళని హెల్ప్ అడిగాననుకో మొత్తం ఇల్లు తీసి పందిరి పెట్టేస్తారు. మొత్తం అన్నీ తీసేస్తారనమాట. ఇంకా నాకు ఎక్కువ పని పెట్టేస్తారు. అదే నేను చేసుకున్నానంటే ఇంకా ఎక్కడ కూడా కొంచెం పని ఎక్కువ అవ్వకుండా చక్కగా తేలిగ్గా చేసుకుంటాను నేనొచ్చేసి. ఇంక కర్టెన్స్ అన్నీ తీసేసాను కదా! ఇంకా కిటికీలు అవన్నీ ఇలాగ కొంచెం క్లాత్ పెట్టేసి అయితే దులిపేసి తుడిచేస్తున్నాననమాట నేను. ఇంకిక్కడ హాల్లోనే కదా! ఇంకా దేవుడిని పెట్టుకున్నాము. అందుకని మొత్తం హాల్ అంతా ఒకసారి నీట్‌గా అయితే ఇంకా క్లీన్ చేసేసాను. ఇప్పుడు మార్నింగ్ వచ్చి ఇవన్నీ క్లీన్ చేశానా, ఇవన్నీ క్లీన్ చేసేసి ఇంకా వంటగదంతా క్లీన్ చేసి మొత్తం అంతా మాప్ పెట్టేసి, మళ్ళీ బయట గుమ్మం కడిగి, మళ్ళీ బయట వాకిలి అన్నీ నైట్ అన్నీ తుడిచి, నేను పడుకున్నప్పుడు కరెక్ట్‌గా 12 అయిపోయింది టైమొచ్చి. అంత పని అయిపోయిందన్నమాట. ఒకే రోజు అంత పనైతే అయ్యింది నాకు. ఇలా అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసానండి. ఇంకా ముందైతే హాలు నీట్‌గా పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఈళ్ళు మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వస్తారు కదా! వచ్చినప్పుడు చిరాగ్గా ఉంటదని చెప్పేసి ఆహ్, అంటే ముందంతా హాల్ క్లియర్ చేసుకొని నీట్‌గా చేసేసుకొని, మొత్తం తుడిచేసుకొని మాప్ ఎన్ని సార్లు పెట్టానో నాకే తెలీదన్నమాట. ఇంక మాటి మాటికి మాప్ పెట్టడమే. మళ్ళీ అంటే అదే కాలుతో మళ్ళీ హాల్లోకి వచ్చానంటే మళ్ళీ మాప్ పెట్టుకోవడం, మళ్ళీ వంటగదిలోకెళ్ళి అక్కడ సర్ది మళ్ళీ వస్తే మళ్ళీ మాప్ పెట్టుకోవడం అలాగైతే అయిపోయింది. అసల ఇల్లంతా అలా ఉన్నప్పుడు ఎంత నీట్‌గా ఉంటదో, ఏదన్నా ఒక్కటి మాత్రం కదిపామా ఎక్కడ లేనంత వస్తది. నాకే ఆశ్చర్యం అనిపిస్తదన్నమాట. పైకి చూడ్డానికి ఎంత బావుంటదో. కానీ మొత్తం అంతా తీసేటప్పటికి ఇప్పుడు ఇంకెలా సర్దాలో తెలియట్లేదు. నాకైతే ఇంకా నవ్వాలో ఏడాలో తెలియక అలా కూర్చొని చూస్తున్నాను కొంచెం సేపు. ఇక్కడ చూసారా ఇల్లంతా ఎలా మొత్తం అన్నీ తీసి పెట్టేశానో. ఇప్పుడు ఇవన్నీ క్లియర్ చేసుకోవాలి నేను. ఇంకిక్కడైతే ఇంకా వంట కూడా అయిపోయింది. ఇంకిక్కడ ఇవన్నీ సర్దడానికి వస్తున్నాననమాట. మార్నింగ్ నుంచి ఎక్కడివక్కడ అలా వదిలేసాను. ఎందుకంటే ఇప్పుడు అన్నీ సర్దాలి కదా! మళ్ళీ మార్నింగ్ ఒకసారి, ఇప్పుడు ఒకసారి ఎందుకని చెప్పేసి రాత్రి కడిగిన గిన్నెలు, ఇంకా ఎక్స్ట్రా గిన్నెలుంటే అలాగా రైస్ బ్యాగ్ ఏదో ఒకటి వేసి దాని మీద ఎండబెడతానమాట. ఇంకా అవన్నీ తీసేసి ఇంకిప్పుడు సర్దుతున్నాను. ఇంకా హాల్ అయితే మొత్తం సర్దేశానా. ఇంకిప్పుడొచ్చేసి ఇంకా వంటగదంతా క్లీన్ చేసేస్తాననమాట. కొంచెం బానే ఉంటది.
ఇంకొకసారి అన్నీ క్లియర్ చేసేసుకుంటే బావుంటదన్నమాట అంతే. ఇంతకీ మీరు ఇల్లు అయి సర్దుకున్నారా లేదా? ఎంతవరకు వచ్చినాయి మీ పనులు? నాకులాగే ఈ రోజే పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది కామెంట్ పెట్టండి. ముందే అన్నీ క్లీన్ చేసేసుకున్న వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. నాకులాగే బద్దకస్తురాలు ఎవరు అన్నది కామెంట్ పెట్టండి. చాలా బద్దకించాను, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేస్తారు నాకు అనే అనుకున్నాను. అసలు చెప్పాలంటే ఎండలకి పాపం నిజంగా వాళ్ళు బయటికెళ్ళి అలసిపోయి వచ్చి మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకైతే అసలు ఇష్టం లేదు. ఎందుకంటే మనం ఇంట్లో ఉండే అలసిపోతున్నాం, చెమటలు పట్టేస్తున్నాయి, ఎండాకాలం కంటే ఎక్కువైపోయింది కదా, ఎక్కువ నీరసం వచ్చేస్తుంది. ఇంక వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే ఇంట్లో ఇలా ఏదన్నా క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు కొంచెం అందరూ ఒక చెయ్యేస్తే బాగుంటుంది కదా అన్నదే నా నా ఇది మాట. ఇంక చూసి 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 ఇంక నాకు తప్పదు కదా అని చెప్పేసి నేనైతే అన్నీ సర్దేస్తున్నాను. ఇంకా నెల నెల ఏంటంటే మనం కిరాణా తెచ్చుకుని అన్నీ వేసుకుంటాం కదా, అప్పుడే కొంచెం అన్నీ సర్దేసుకుంటాను. అందుకని పెద్ద ఏమీ అంత ఎక్కువగా అయితే ఏమీ లేదు. ఇంక అందుకని నాకు కొంచెం సర్దడం అది కొంచెం ఈజీగానే ఉంటుందన్నమాట. సర్దేశాను అన్నీని. అంటే కొంచెం ఏదన్నా వాడలేనివి ఏదన్నా ఉంటే అవన్నీ తీసి పక్కన పెట్టేస్తే పైన పెట్టేస్తారు కదా అనేసి అని అనుకున్నాను. ఇంకా చాలా వరకు పైన పెట్టేసాను వాడిని గిన్నెలు అవి ఇవిని. ఇంకా డైలీ వాడుకున్నవి మాత్రమే ఉంటాయన్నమాట. ఇంకా ఇంకా అవే ఉంచేసాను. ఎందుకంటే నాకేంటంటే భయం, అవన్నీ తీసి పైన పెట్టేసాను అనుకో మళ్ళీ వాళ్ళని అడగాలి, నాకు పలానాది కావాలి తీసివ్వండి తీసివ్వండి అని అడగాలన్నమాట. అందుకే ఎందుకు వచ్చిందిలే అని చెప్పి అక్కడక్కడే అలా కొంచెం పెట్టేసుకున్నాను. ఇంకా వాళ్ళకైతే చెప్పలేదు. ఇంక ఇక్కడ చూసినట్లయితే అంతా నీట్గానే ఉంటుంది, పెద్ద ఏమో అంతగా ఏమీ ఉండదన్నమాట. ఇంక అందుకని నాకు కొంచెం సర్దుకోవడం పెద్ద కష్టమని అనిపించలేదు. అన్నీ నీట్గా సర్దేసుకున్నాను. ఎక్కువ వంటగది హాలే ఎక్కువగా మనం శుభ్రం చేసుకోవాలి. ఇంకా బెడ్రూమ్లు అవి నీట్గానే ఉంటాయి కదా. ఇంకా మొన్న అయితే మా అబ్బాయి రూమ్ అయితే సర్దేశాను. ఇంకా మా రూమ్ ఎప్పుడు నీట్గానే ఉంటుంది. ఇంక ఇవన్నీ అయిన తర్వాత ఎన్నిసార్లు మాప్ పెట్టానని చెప్పాను కదా. ఇంకా మాప్ పెట్టిన తర్వాత మళ్ళీ వాష్రూమ్ అవన్నీ కడిగి మళ్ళీ ఆ బకెట్స్ అవన్నీ మొత్తం అన్నీ కడిగేసి ఇంకేంటంటే ఒకటని స్టార్ట్ చేస్తాము, అలా చేయగా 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 మళ్ళీ ఇంకొక పని ఇంకొక పని ఇంకా అలా వెళ్తూనే ఉంటుంది. ఇంకేదోటి ఇంకేదోటి ఇంకా అలా చేస్తూనే ఉన్నానమాట. ఇంక సాయంకాలం నైట్ 12 వరకు నేను ఇలాగా పని చేస్తూనే ఉన్నాను. అంటే కొద్దిగా నేను స్లో మాట, స్లోగా సర్దుకుంటూ ఉంటాను. స్పీడ్ స్పీడ్గా అయితే నేను చేయలేను.
వంట పని స్పీడ్‌గా చేస్తాను గానీ, ఇంటి పని కొంచెం స్లోగా చేసుకుంటాను. కానీ క్లియర్ చేసేస్తానమాట. ఇంకొక్కసారి నేను ఏదన్నా పని స్టార్ట్ చేశానంటే ఇంక మళ్ళీ అదంతా క్లియర్ అయిపోవాలి. అవ్వే వరకు అయితే ఇంకా నిద్రపోను. అవన్నీ నీట్‌గా పెట్టేసుకుంటాను. ఇక్కడ చూసినట్లయితే మీకు తెలుస్తుంది కదా! బానే ఉంది కదా! ఇంకా పైన 2 అరలు కూడా నేను ఇంకా ఏమి తీయలేదన్నమాట. ఎందుకంటే ఇంకెందుకులే అవన్నీ బానే ఉన్నాయని చెప్పేసి ఇంకేం తీయలేదు. ఇంకెక్కడివక్కడ ఇంకా సర్దేసి ఇంక నీట్‌గా తుడిచేసుకుని అయితే ఇంక పెట్టేసుకుంటున్నాను. మధ్య మధ్యలో ఏంటంటే వీడియో ఆన్‌లో ఉందని చెప్పేసి ఈ హడావిడిలో ఏంటంటే ఆన్‌లో ఉందని చెప్పేసి నేను వీడియో చేశాను గానీ ఆఫ్‌లో ఉందన్నమాట. నేను వీడియో అంతా చేసేటప్పటికి ఇంకా నాకు ఎంతవరకు కుదిరితే అంతవరకు అయితే చిన్న చిన్నవైతే నేను వీడియో తీయగలిగాను. ఇంకా మిగతాదైతే ఒక్కొక్క చోట అయితే మర్చిపోయాను. ఇంక ఇది వచ్చినట్లయితే ఇంక సాయంకాలం 4 అవుతుంది. వంటగది ఏంటంటే ఇంకా నేను అవన్నీ కడగలేదు. ఎందుకంటే ఇంకా మనకి ఈవినింగ్ ఏదో టీ పెట్టుకుని ఇంకా మళ్ళీ నైట్ ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటుంది కదా వంట, అందుకోసమని చెప్పి ఇంకంతా అయిపోయి నైట్ ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత అప్పుడైతే ఇంకా స్టవ్ కడిగి అన్నీ కడిగి అప్పుడు క్లీన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మధ్యలో ఇప్పుడు మనం ఏమైనా కూడా మనం యూజ్ చేసుకుంటాం కదా స్టవ్. ఇప్పుడైతే స్ట్రాంగ్గా టీ పెట్టేస్తున్నాను. టైం అయితే ఇంకా 5 అవుతుంది. ఇంకా మొత్తం ఇంకా హాల్ అన్నీ సర్దేసుకున్నాను కదా! ఎందుకంటే మధ్యాహ్నం మళ్ళీ లంచ్ చేయాలి కదా! లంచ్ బ్రేక్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా మళ్ళీ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ తర్వాత ఇప్పుడైతే ఇంకా ఇది టీ బ్రేక్ మాట. టీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో పని స్టార్ట్ అవుతది. ఇంక ఇక్కడ వచ్చేసరికి అయితే ఇంకా అవి కొంచెం పట్టీలైతే కొంచెం నిమ్మకాయ వేసి ఉడికిస్తున్నాను. అదే ఏంటంటే బాయిల్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ పట్టీలు కొంచెం నలిపైపోయినాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే హాల్ అంతా సర్దేశాను కదా! ఇంకైతే ఇప్పుడు ఇలా ఉంది. వంటగది కూడా సర్దేశానండి. దీనికి కంటిన్యూషన్ వీడియో ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో చూసేసేయండి.